అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికైతే మాట తప్పడం, అసలు అన్న మాట మీద నిలబడకపోవడం, ఏదైతే ఇది నేను చేస్తా అని ఒక ఐదో పదో రోజులలో దాన్ని మర్చిపోవడం, ఇది మన సర్కారుకు, మన సర్కారు నడుపుతున్నటువంటి ముఖ్యమంత్రికి ఈ బాగా సూట్ అవుతున్నటువంటి మాట. ఎందుకంటే మీకు ఒక వార్త తెచ్చిన ఈరోజు, మాట తప్పిన రేవంత్ పవన్ కో లెక్క, అల్లు అర్జున్ కో లెక్క అని చెప్పేసి. ఈ మాట నేను ఎందుకు అంటున్నా అంటే, పక్క రాష్ట్రానికి సంబంధించిన deputy chief minister Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లుకు సంబంధించిన సినిమాకు తెలంగాణలో బెనిఫిట్ షోస్ అప్రూవల్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అదేంది బెనిఫిట్ షోలు పెట్టుకుంటే తప్పేందని చెప్పేసి మీరు మర్చిపోయినట్టున్నారు. ఏదైతే పుష్పకు సంబంధించిన సినిమా ఇష్యూ మీద సంధ్యా థియేటర్లో జరిగినటువంటి గలాట, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఆ తర్వాత ఈ ప్రభుత్వం చేసినటువంటి ఓవర్ యాక్షన్, ఈ ప్రభుత్వం తీసుకుపోయి చేసినటువంటి నానా యాగి, ఈ ప్రభుత్వం చేసినటువంటి అదే అంశానికి సంబంధించి అసెంబ్లీలో ఒక గంట పాటు చర్చించిన విషయం మీ అందరికీ తెలిసింది. ఆ తర్వాత వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంది, ఇకపై తెలంగాణ రాష్ట్రంలో బెనిఫిట్ షోలు ఉండవు అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. అవునా నిజమా అని చెప్పి అంటారా? ఒకసారి మీకు వీడియో చూపిస్తా, ఎందుకంటే ఏదైనా కూడా ప్రూఫ్స్ తోటి మాట్లాడాలి మనం.
आप बिजनेस कर लो, आप पिक्चर निकालो, पैसे कमाओ, सरकार से इंसेंटिव्स ले लो, सब्सिडीज ले लो, स्पेशल प्रिविलेज शूटिंग के लिए जो होना है वो मांगो, मगर किसी का हत्या होने के बाद, किसी का जान चलाने के बचाने के बाद, किसी का जान लेने के बाद आज स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले।
కార్లో
मैं जब तक मैं कुर्सी में रहता हूं तब प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले।
పర్లేదా ఇంకొకసారి?
मैं जब तक मैं बाद किसी का जान लेने के बाद आज स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले। मैं जब तक मैं कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं।
ఇది రేవంత్ రెడ్డి.
फ्यूचर में आइंदा no benefit shows in the night before releasing the date. कोई बेनिफिट शोज नहीं देंगे, कोई नया रेट्स नहीं देंगे।
ఎవడు కత్తి ఉంది, ఎవడు పొడుస్తుండు, ఎవడికి ఎవడు లాలుచి పడుతుండు అనే దాని మీద మీ అందరికీ ఒక రావాలని చెప్పేసి ఈ బెనిఫిట్ షోల విషయంలోనే అర్థమైపోయింది ఈ ప్రభుత్వ ఎంత చిత్తశుద్ధి అని చెప్పేసి. ఓవైపు సినిమాటో శాఖ మంత్రి నో బెనిఫిట్ హిందీ, అసలు అద్భుతమైన హిందీ ఒక మైండ్, ఆయన ఇంకో దాపు ముఖ్యమంత్రి ఏమో ఆయన ఆయన రకమైన హిందీ. మరి
आप बिजनेस कर लो, आप पिक्चर निकालो, पैसे कमाओ, सरकार से
కార్లో కమావో
इंसेंटिव्स ले लो, सब्सिडीज ले लो, स्पेशल प्रिविलेज शूटिंग के लिए जो होना है वो मांगो, मगर किसी का हत्या होने के बाद, किसी का जान चलाने के बचाने के बाद, किसी का जान लेने के बाद आज स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले। मैं जब तक मैं कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं।
फ्यूचर में आइंदा no benefit shows in the night before releasing the date, कोई बेनिफिट शो
చెప్పండి చెప్పండి. అదే ఒకరోజు ముందు అసలు మేము బెనిఫిట్ షోకు ఇయ్యనయ్యమని చెప్పేసి అంటాడు.
नहीं देंगे, कोई नया रेट्स नहीं देंगे।
ఇదే ముచ్చట. మరి ఇక ఈ సందర్భంలో మీకు ఒక వార్త అయితే నేను చూపించాలి. ఇక హరిహర వీర తెలంగాణలోను హరిహర వీరమల్లు ప్రీమియర్ ప్రీమియర్ టికెట్ ధరలు ఇవే చూడండి ఒకసారిగా. pawan kalyan నటించిన హిస్టారికల్ మూవీ హరిహర వీరమల్లు సినిమా తెలంగాణలోనూ ఒక రోజు ముందుగానే ప్రదర్శితం అవుతా ఉంది. ఎవడిచ్చిండు బెనిఫిట్ షోకు? ఎవడిచ్చిండు? మరి ఎందుకు ఇచ్చిండు? దేనికోసం చెప్పండి. ఇప్పుడు ఎవడికి ఎవడు అంటగా అవుతున్నాడు? కొన్ని సినిమాల విషయంలో ఎంత నిక్కచ్చి ఎందుకు? మరి pawan kalyan కోసం ఇస్తురా, లేకపోతే pawan kalyan వచ్చి నిన్న ఏమైనా అర్జీ పెట్టుకున్నా అరే మాది హిస్టారికల్ మూవీ పోయి అని చెప్పేసి. సరే, గతంలో గౌతమ్ పుత్ర శాతకర్ణి ఒక సినిమా తీసిర్రు, అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ ఉండే, నేరుగా బాలకృష్ణ వచ్చేసి ఇది ఒక మంచి హిస్టారికల్ సినిమా ఖచ్చితంగా మీరు ఇవ్వాలని చెప్పేస్తే దాన్ని పరిగణలోకి తీసుకున్నారు, ఇచ్చిండ్రు. మరి ఇది ఎక్కడ హిస్టారికల్ సినిమా? ఎవరు ఇప్పుడు ఏది తెలంగాణకు సంబంధించిన స్వతంత్ర సమరయోధుడు సినిమా, దేశాన్ని పెట్టి ఒక కమర్షియల్ సినిమా. కమర్షియల్ సినిమా అసలు బెనిఫిట్ షోలే ఉండవని చెప్పేసి ఆ ఏమంటారు దాన్ని సంధ్యా థియేటర్లో జరిగిన పెద్ద ఇష్యూని పట్టుకొని ఓ అసలు సినిమా ఇండస్ట్రీని అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసినటువంటి ఈ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి ఏం చెప్తాడు, ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? మరి దీనికి ఎందుకు బెనిఫిట్ షోలు ఇచ్చారు? ఎవరి ఒత్తిడి వల్ల ఈరోజు హరిహర వీరమల్లుకు తెలంగాణలో బెనిఫిట్ షోలు ఇస్తారు? ఒకవేళ ఆ బెనిఫిట్ షోలలో ఏమన్నా జరగరాని జరిగితే allu arjun జైలు వేసినట్టు pawan kalyan కూడా తీసుకుపోయి జైల్లో నూపుతారా అనేది తెలంగాణ సమాజం అడుగుతుంది. రైట్, దానికి సంబంధించి కూడా ఒకసారి రేట్లు చూడండి. ఇంకా ఇరవై మూడు రాత్రి తొమ్మిది గంటలకు ప్రీమియర్ షోకు గ్రీన్ సిగ్నల్, టికెట్ ధర ఆరు వందలు ప్లస్ జిఎస్టీ. ఎవడి సొమ్ము? ఎంత ఎంత తీసుకుంటారు మరి నిర్మాతలు అక్కడ ఎంత తీసుకుంటున్నారు? మరి ఆ సినిమాల మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమన్నా బెనిఫిట్ షోలకు ఇచ్చినందుకు మీకు ఏమైనా బెనిఫిట్ కలుగుతుందా? మరి అందరికీ ఏమో ఏ సినిమాకి ఏమని చెప్పేసి మరి పర్టికులర్గా హరిహర వీరమల్లిక జిఎస్టీ అట. సినిమా విడుదలైన రోజు జూలై ఇరవై నాలుగు నుంచి జూలై ఇరవై ఏడు వరకు ఐదు షోలకు అనుమతి. మల్టీప్లెక్స్లో అంటే మామూలు నాలుగు షోలు ఉంటాయి కాబట్టి ఒక షో పెంచుడు, పెంచుకో. మల్టీప్లెక్స్లో రెండు వందలు ప్లస్ జిఎస్టీ, సింగిల్ స్క్రీన్స్లో నూట యాభై ప్లస్ జిఎస్టీ పెంచుకునేందుకు వీలు కల్పించిన ప్రభుత్వం. జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆగస్టు రెండు వరకు ఐదు షోలు, మళ్ళీ మల్టీప్లెక్స్లో నూట యాభై ప్లస్ జిఎస్టీ, సింగిల్ స్క్రీన్లో నూట ఆరు రూపాయలు ప్లస్ జిఎస్టీ. మరి ఇక ఇది ఇటు పెడదా, మరి ఆంధ్రాలో ఇంకెట్లుందో అది కూడా అది కూడా చూద్దాం, ఆ వార్త కూడా చదువుదాం. ఇక సరే, వాళ్ళదే రాజ్యం, వాళ్ళదే రాష్ట్రం, ఆయన డిప్యూటీ కాబట్టి ఆ పీరియాడిక్ ఇగో అక్కడేమో తెలంగాణకు వచ్చే వరకేమో హిస్టారికల్ మూవీ అయింది, మరి ఆంధ్ర విషయానికి వచ్చే వరకు పీరియాడిక్ యాక్షన్ ఫిల్మ్ అయింది చూడు. వాళ్ళ మరి ఇదేందో కథ ఇక్కడ. మరి హిస్టారికల్ ఎందుకైందో, అక్కడ పీరియాడిక్ యాక్షన్ ఫిల్మ్ ఎందుకైందో. క్రిష్ జ్యోతికృష్ణ దర్శకులు, నిధి అగర్వాల్ హీరోయిన్. ఎట్లా అంటే సినిమా విడుదలైన మొదటి రెండు వారాలు రేట్లు పెంచేందుకు అనుమతి ఇవ్వాలని చిత్ర నిర్మాత ఆ ప్రభుత్వాన్ని కోరిండు. ఇక్కడ ఏమో కోరాల్సిన పనిలే, ఏ pawan kalyan కాబట్టి ఇట్లా ఇసలు వేస్తాం మొత్తం తెలంగాణ జమ్ము, తెలంగాణ ఆ పైసలు ఆడైతే తీసుకుందాం. ఆడు పోయి అడిగితే ఇచ్చిండు. ఇటు దిక్కు దివానం కూడా లేదు. ఈయన ఈయన అసలు బెనిఫిట్ షోలు లేవని మీకు ఒక బయట కూడా వినిపించిన, సీఎం స్థాయి వ్యక్తులు అసెంబ్లీలో మాట్లాడిన బయట వినిపించిన, ఏ నో మోర్ బెనిఫిట్స్ అని చెప్పేసి హిందీలో స్పష్ట స్పష్టమైన హిందీలో మాట్లాడిన మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న మాటలు మాట్లాడింది కూడా వినిపించిన. చిత్ర నిర్మాత ప్రభుత్వాన్ని కోరగా కేవలం మొదటి పది రోజులకే రేట్లు పెంచడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అంటే జూలై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు రెండు వరకు పెంచిన టికెట్ ధరలు అమల్లో ఉంటాయి. సింగిల్ స్క్రీన్ థియేటర్లో ఒక్క లోయర్ క్లాస్పై వంద రూపాయలు విత్ జిఎస్టీ, అప్పర్ క్లాస్లో నూట యాభై జిఎస్టీ. ఇక్కడ మరి వాస్తవానికి ప్రీమియర్ ఏం లేనట్టున్నది, ఇక్కడ ప్రీమియర్లు ఏం లేవు. ఉంది. పెంచే అలాగే విడుదలకు ముందు రోజైనా జూలై రాత్రి తొమ్మిది గంటలకు పెయిడ్ ప్రీమియర్కు కూడా పచ్చ జెండా ఊపింది. ఈ టికెట్ ధర ఆరు వందలు జిఎస్టీ. రైట్. ఎంపిక చేసిన కేంద్రాల్లో మాత్రమే ఈ షోకు అనుమతి ఉంటుంది. సినిమా విడుదల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ అబ్బరికొండే. ఇంకా వీళ్ళు మనకంటే ముందున్నారుగా. వైపు వర్షాలు పడుతున్నాయని చెప్పేసి జనాలు అంతా పడుతుంటే ఇప్పుడు కలెక్టర్ యంత్రాంగం మొత్తం ఏది హరిహర వీరమల్లు చుట్టూ వచ్చే ప్రజల కోసం వాళ్ళని భద్రత పెట్టి కాపాడాలి. సూపర్ ఉందన్న, సూపర్. ఇట్లాంటి గొప్ప గొప్ప. మరోవైపు తెలంగాణలో టికెట్ ధరలు పెంచు కోరుతూ ప్రభుత్వానికి అర్జీ పెట్టుకుంది. సారీ సార్ మనం మిస్టేక్ అయినా దీనిపై త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం ఉందని చెప్పేసి. అర్జీ అంటే ఎట్లా? తెలంగాణలో దాదాపుగా ఒక నెలలో ఒక ముప్పై నుంచి నలభై సినిమాలు రిలీజ్ అయితే అందులో పెద్ద సినిమాలు ఉంటాయి. చాలామంది అర్జీ పెట్టుకుంటారు. మరి ఎవరు సపోర్ట్ చేయరు? మొన్న విజయ్ దేవరకొండ సినిమాకి సంబంధించిన కొన్ని వచ్చినాయి, కొన్ని పెద్ద పెద్ద సినిమాలు వచ్చినాయి, వాటికి ఏమి ఇవ్వలేదే. మరి ఇది వాళ్ళు ఎందుకు దీని ఇది ఎవరి కోసం ఏం కథ? ఇగో ఇప్పుడు ఆడేం చారిత్రాత్మక ప్రాధాన్యం ఉన్న సినిమా కావడంతో అనుమతి లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇదొక్కటి ఏది షరతులు వర్తిస్తాయన్న తర్వాత కింద ఒకటి రాస్తారు కదా చిన్నగా, పెద్ద మద్యపానం అది ఉంటుంది. ఏది మనం ఒక మందు బాటిల్ తీసుకుంటే కింద చిన్నగా మద్యపానం అధికారం అని చెప్పేసి రాస్తారు అట్లా. ఒకరోజు ఇట్లా ఇంత జరుగుతున్నప్పుడు నిజంగా ఏమనుకోవాలి మనం? నిజంగా ఈ వీళ్ళకి ఇచ్చే మాటలకు, వీళ్ళు చేసే కథలకు నిజంగా చెప్తున్నా కానీ ఒక బెనిఫిట్ షోలకు నిజంగా చాలా ఇబ్బంది. సరే ఎవడైనా కూడా అధిక ఏమంటారు దాన్ని అభిమానులు ఉంటారు. అందులో pawan kalyan లాంటి మాస్ సంబంధించినటువంటి హీరో కాబట్టి విపరీతమైన జనాలు వస్తారు. ఆ జనాలు వచ్చిన తర్వాత ఓసారి మనం ఆ క్రౌడ్ని అంచనా వేయలేం. ఆ క్రౌడ్ని అంచనా వేయకుండా చాలా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది, తొక్కిసలాటలు జరిగే అవకాశం ఉంటుంది. అక్కడ భయానకరమైన వాతావరణం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి స్వీయ నియంత్రణ మనకి అభిమానులు అనేటువంటి ఉండాల్సిందే. రైట్, ఈ ప్రీమియర్ షో చూడకపోతే ఏం జావవు. ఈ ప్రీమియం షో ఆరు వందలు పెట్టి కూడా చూడాల్సినంత అదేం లేదు, చూడొచ్చు. సినిమా ఉంటే నాలుగు రోజుల తర్వాత ఉంటుంది, ఐదు రోజుల తర్వాత ఉంటుంది. కానీ ఎక్కువ ఆవేశపడి సరే ఏదో ప్రభుత్వాలు వదిలేస్తాయి, దానికి సంబంధించిన దాంట్లో వదిలేస్తాయి, వాళ్ళు ఇచ్చిన మాటలు తప్పుతాయి. కానీ మన ప్రాణాలు మాత్రం ఇంపార్టెంట్. అభిమానమో లేకపోతే ఆ సినిమా మీద ఉన్నటువంటి ప్రేమతోటో యువత అయితే ఆడికి ఏమో ప్రీమియర్ షోలో పడి పడి ఎమ్మటే ఉరకకండి, ఉరకకండి. మీ ప్రాణాలు మీ జాగ్రత్తగా కాపాడుకోండి. సినిమా ప్రీ ఏమంటారు ప్రీమియర్ షో కాకపోతే నెక్స్ట్ రెగ్యులర్ షో చూసుకోవచ్చు, ఆ తర్వాత ఇంకో నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పోయి కూడా చూసుకోవచ్చు. కానీ అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వాలు ఏముంటుంది, మాటలు తప్పేస్తాయి. ఇట్లా వాళ్ళకున్న వాళ్ళకున్న ప్రయారిటీసు, ఆ తర్వాత కొన్ని ఒత్తిళ్ళు కావచ్చు, లేకపోతే అక్కడ ప్రభుత్వంతోటో లేకపోతే అక్కడ ఉన్నటువంటి pawan kalyan సంబంధం, లేకపోతే బాబు గారికి సంబంధించినటువంటి వాళ్ళతో ఉన్నటువంటి ఏమంటే స్నేహం కావచ్చు, ఇవన్నీ కూడా బెనిఫిట్ షోలో ఇయ్యమని చెప్పేసి కూడా ఎత్తేస్తాయి. కానీ మనం స్వీయ నియంత్రణ ఉండాలి. ఇట్లాంటి ప్రీమియర్ షోలకు వెళ్ళి ప్రాణాల మీద తెచ్చుకోవద్దు, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. Thank you.